హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ మొన్న మేము ఊర్లోకి వెళ్ళినాం కదా, శ్రీరాముల వారి కళ్యాణం కాబట్టి అందుకోసం అయితే వెళ్ళినాం. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ 4 ఓ క్లాక్ అవుతుందండి. బాబునైతే నిద్ర లేపేశామన్నమాట. ఎందుకంటే జమ్మికుంట కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావాలి. మేము అన్నదాన కార్యక్రమం పెడుతున్నాం అనమాట. అందుకోసం అయితే బాబుని కూరగాయలు తేవడానికి అయితే పంపిస్తున్నాము. ఎర్లీ మార్నింగ్ అయితేనే జమ్మికుంట మార్కెట్లోకి రైతులు తీసుకొస్తారు. కొంచెం రీజనబుల్ ఉంటాయి అండ్ ఫ్రెష్గా కూడా ఉంటాయి అన్నమాట. అలా చీకటితోటే బాబు అయితే మార్కెట్కి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత ఇక నేను కూడా అట్లనే నిద్ర లేచిన కదా, ఇక అదంతా ఊడ్చి కడగాలన్నమాట. ఈ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆకులు అయితే ఫుల్గా రాలుతాయండి. 1 అవర్ పడుతుంది ఊడవడానికి, కడగడానికి అయితే. అదంతా పని చేసుకోవాలి కదా, మళ్ళీ 9:30 వరకే టెంపుల్కి వెళ్ళాలి. అట్లా అని చెప్పి ఇక నేనైతే పని అయితే స్టార్ట్ చేసేసిన. చేసి అంతా ఊడ్చుకొచ్చిన ఫస్ట్ అయితే. ఇక ఊడ్చిన తర్వాత మళ్ళీ పైప్ పెట్టి కడిగేసిన. ఇక కొన్ని పనులు చేసుకునేసరికి బాబు అయితే ఇంటికైతే వచ్చేసిండు కూరగాయలు తీసుకొని. ఇక్కడికి మళ్ళీ కార్ ఎందుకు తీసుకొచ్చిరంటే, సరుకులు నిన్న ఇక్కడ రేకుల షెడ్ కింద పెట్టిరు కదా, వాటిని కార్లో పెట్టుకోవడానికని మళ్ళీ ఇటే రిటర్న్ వచ్చిరనమాట. వంట చేయడం అయితే మన ఇంట్లో కాదు, ఆ పక్కకు ఒక ప్లేస్ ఉంటుంది మా ఇంటి ముందు. ఆ ఇంటి ముందు అయితే ఎక్కువ మంది పడతారు కదా అని చెప్పేసి అక్కడనే వంట చేసి భోజనాలు కూడా అక్కడనే పెడదాము, మంచిగా ఉంటుంది అని చెప్పేసి కొంచెం మా ఇంటి ముందు సంధి ఉంటుంది అన్నమాట. అక్కడనైతే మేము వంట చేపిస్తున్నాము. ఇక సరుకులన్నీ తీసుకెళ్తున్నారు. బియ్యం బస్తాలు ఇంకా అన్నీ ఉంటాయి కదా, ఆయిల్ అదంతా కూడా అవన్నీ ఇక్కడే పెట్టిరు కాబట్టి అవన్నీ కార్లో వేసుకొని వెళ్తున్నారు. అప్పటికే వంట చేసే వాళ్ళైతే వచ్చేసిర్రు. 5 మెంబర్స్ అన్నమాట. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఐదుగురు అయితే వచ్చిర్రు వంట చేసేవాళ్ళు. ఇక వాళ్ళందరికీ అన్నీ అందియడానికి బాబు అండ్ మా అనిల్ అయితే ఇద్దరు అసలు ఫుల్ పని అయిపోయిందన్నమాట. వాళ్ళకి అన్నీ మనం ఏవి కావాలంటే అవి, వాటర్ కావాలంటే వాటర్, ఏవి కావాలంటే అవి ఇవ్వాలి కదా, ఇస్తేనే వాళ్ళు వంట చేస్తారు కదా. 2 డేస్ అయితే మా బాబుకి తీరికనే లేదండి, ఫుల్ వర్క్ అన్నమాట. పాపం మస్తు పని అయితే చేస్తాడండి, ఫుల్ హార్డ్ వర్క్ చేస్తాడు బాబు. అన్ని పనులు తనే చేస్తాడనమాట. ఇక అట్లా వంట దగ్గర పనులన్నీ తనే చూసుకున్నాడు మొత్తం. వాళ్ళ డాడీ ఏమో టెంపుల్ దగ్గరికి వెళ్ళిండు. టెంపుల్ దగ్గర కొన్ని వర్క్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిండు అనమాట, ఫ్రెష్ అప్ అయిపోయి. ఇక నేను పాప ఇద్దరం కలిసి రెడీ కావాలి. ఆ రోజు అయితే ఫుల్ బిజీ బిజీ అయిపోయిందండి. నేను రెడీ అయిన ఒక్క ఫోటో కూడా దిగలేదన్నమాట, ఒక్క వీడియో కూడా తీసుకోలేదు, కనీసం ఫ్రంట్ వీడియో కూడా తీసుకోలేదండి, అంత బిజీ అయిపోయినా. మళ్ళీ మా వారు ఏమన్నాడంటే, నేను వీడియోగ్రాఫర్ని పెడుతున్నా, వీడియోస్ తను పంపిస్తాడులే నీకు యూట్యూబ్లో పెట్టుకోవడానికి అని చెప్పి అన్నాడు అనమాట. అందుకోసం నేను నా ఫోన్లో ఒక్క వీడియో క్లిప్ కూడా తీసుకోలేదండి. నేను కట్టుకున్న శారీ చూపించడం కానీ ఏది తీసుకోలేదన్నమాట. డైరెక్ట్గా ఇక మంగళహారతి అవన్నీ తీసుకొని ఆ టెంపుల్కి అయితే వెళ్ళిన.
ఎట్లా వెళ్తావు?
వంటలు మంచిగా చేయర్రి.
తింటా.
అక్కడ వండుతారు కోమట్ల ఇంటికాడ. ఆ? ఈడ కాదు, ఇక అన్నే వంటలు, అన్నే భోజనాలు.
చూసిరు కదా ఎంత నీట్గా చేసేసుకున్నానో ఇల్లంతా కూడా. కాకపోతే కొంచెం మెస్సీగానే కనబడుతుంది. అప్పుడు టైం వచ్చేసి 6 అవుతుందండి. ఇక 6కి వంటలు స్టార్ట్ చేస్తే 12:30 వరకు కంప్లీట్ అయిపోతాయి కదా అని చెప్పేసి స్టార్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. అక్కడికి వెళ్ళి కూడా వీడియో తీసుకుందాం అనుకున్నా అండి, అస్సలు వీలు కాలేదు నాకైతే. ఇక టెంపుల్కి అయితే వెళ్ళినామని చెప్పినా కదా, ఇక మంచిగా మేము కళ్యాణం అయితే అమ్మ కన్నుల పండగ జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే.
2302వ సారి.
ఇక అమ్మవారి తాళి కట్టడం అయిపోయింది, దండలు మార్చుకోవడం అయిపోయింది, బంతులాట అయిపోయింది. ఇదొకటి కొబ్బరికాయ, ప్రత్యేకమైన కొబ్బరికాయ అండి. ఏదో మంత్రాలు ఎక్కువ చదివిర్రు, అది ప్రత్యేకమైన కొబ్బరికాయ అంట. దానిని వేలం పాట వాడిర్రు. ఆ తర్వాత ఇక టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకొని టెంకాయ కొట్టేసి ఇక అన్నదానం దగ్గరికి అయితే వచ్చేసిన.
నాని పెడతానవా? ఒకసారి మూతలు తీయవా?
చెప్పండి.
ఈ మూత తీయవా ఒకసారి? ఇంకొంచెం ఇంకొంచెం తీయవా? పెట్టు పెట్టు. ఇది అది ఇది.
ఓకే. ఇగో గిద్దియవా? ఇది కూడా రైసేనా?
రైసే అది.
సరే.
ఆలుగడ్డ, టమాటా, వంకాయ. వంకాయ మూడు మిక్సింగ్, సపరేట్ అంటూ లేదు.
ఇంకా నేను వీడియో తీసినప్పటికీ ఒక సగం మంది అయితే తిని ఇంటికి వెళ్ళిపోయిరండి. అప్పుడు నేను వీడియో తీసిన. అన్నం కూడా ఫుల్గా సరిపోయింది. కొంచెం తక్కువ అవుతుంది అని అనేసరికి మా వారు మళ్ళీ ఒక 30 కేజీలు వండిపించిండు. అక్కడ రోడ్డు పైన ఎందుకులే అని చెప్పేసి కొన్ని కర్రీస్ కానీ రైస్ కానీ మిగిలిపోతే ఇంటికైతే తీసుకొచ్చినాం. ఏమైనా డాగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, మళ్ళీ కాపలా ఎవరు ఉండరని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చినాం. తర్వాత కొంచెం లేటుగా వచ్చిన వాళ్ళందరికీ ఇలా కూర్చోబెట్టి వడ్డించినాం అన్నమాట. ఏది ఇచ్చినా కూడా మాకు చాలు అని అనరు కదండి. ఓన్లీ అన్నదానం చేస్తే తప్ప అన్నం మాత్రం మాకు చాలు అంటారు. మళ్ళీ మనకు నెక్స్ట్ ఒక 2 గంటల తర్వాత ఆకలి అవుతుందని తెలిసినా కూడా నోటితోటే చాలు అంటాం. అదొక్కటే అన్నం అండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఈ కళ్యాణం జరిగింది కదా, వారిని ఊరేగింపు చేస్తున్నాం అన్నమాట. ఈ రాముల వారు కూడా మన ఊరంతా తిరిగి చూడాలి కదండి, అందుకోసం మాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఇక అంగరంగ వైభవంగా తననైతే మేము ఊరేగింపు చేసుకున్నాం కోలాటం ఆటలతో. ఇక మీరే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, 2 రోజులైతే చాలా హ్యాపీగా పండుగ అయితే జరుపుకున్నాం. ఊరు ఊరు మొత్తం కూడాను. గ్రామంలో ఇలాంటి పండుగలు జరుపుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి, అందరం కలుస్తాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.